Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామం మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ శ్రేష్టమైన కృపావరాలు, ఆశీర్వాదాలు పొందుటకు మనం చేరి ఉన్నాం కనుక ఉదయకాలమున దేవుని సాన్నిధ్యంలో, దేవుని సముఖంలో అరుణోదయ ఆశీర్వాదాలు పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేయనుగాక. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను వాని యందు నిలిచి ఉందును, వాడు బహుగా ఫలించును అని లేఖనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనము క్రీస్తులో ఫలించాలి, దేవునిలో ఫలించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో యేసు శిష్యుడైన యోహాను ఒక గొప్ప మర్మాన్ని తెలియచేస్తున్నాడు. క్రైస్తవులారా ఆలకించండి, మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో ఫలించాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఫలభరితంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. క్రియల ద్వారా మనము మన ఫలితాన్ని మనం చూడగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి క్రీస్తునందు విశ్వాసము ఉంచితే మనము నిజముగా ఫలించగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం. ఎవరు నా యందు నిలిచి ఉన్న నేను వాని యందు నిలిచి ఉందని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 వచనం గమనిస్తే అక్కడ ఆత్మఫలమును గురించి రాయబడినట్లు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అనబడిన విత్తనములన్నీ మన హృదయములో నాటుకున్న జీవితంలో మనకు ఆ ఆత్మీయ ఫలం మనము ఫలించగలము. క్రైస్తవ జీవితంలో కూడా ఫలభరితాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఫలించాలని దేవుని ఉద్దేశం. ఆత్మీయ ఫలింపు మనకు ఎంతైనా అవసరమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మీయ ఫలింపును పొందాలి అంటే మొదట క్రైస్తవుడు ఆత్మీయ బలము పొందాలి, ముందు ఆత్మబలం పొందాలి. అందుకని భక్తులైన లూకా మొదటి అధ్యాయము 80 వచనం చూస్తే శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొందెను అని రాయబడింది. శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొందిన, ఆత్మబలం, ఆత్మశక్తి మనకు కావాలి. దేవుని బిడ్డ గమనించండి, ఆత్మీయ జీవితములు ఎదిగితే, ఆత్మీయ కృపావరాలు ఎదిగితే మనం దేవునిలో ఉండగలమన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే క్రియ ఎంతైనా మనకు అవసరమని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. క్రియ లేని విశ్వాసం మృతము అని భక్తులైన యాకోబు పత్రిక 2:26లో మనం చూస్తున్నాం. క్రియ ఉండాలి. క్రియ లేకపోతే మనము దేవుని స్తుతించలేము. ఆత్మీయ బలం మనకు ఎంతైనా అవసరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మీయ బలం మనకు కావాలి. ఆత్మీయ బలం ఉంటే దేవుడు మేలు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనురాగంతో నింపుతున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మరి ఆత్మ విషయంలో దీనత్వము కలిగి ఉండాలి. అంటే మత్తయి సువార్త 5:3 మనం గమనిస్తే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నారు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో ఎదగాలి అంటే మనము ఆత్మ విషయమై దీనత్వాన్ని పొందాలని చూస్తున్నాం. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం గమనిస్తే, శిక్ష చేత కాదు, బలం చేత కాదు, ఆత్మ చేతనే దాన్ని చేయదు. చూసారా, ఆ శక్తి బలం ఏది కాదు, ఆత్మచేతని చేయగలని చెప్తున్నాను. నిజమే, ప్రవక్త చెప్పినట్లుగా దేవుని ఆత్మకు అంత శక్తి ఉన్నదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైతే మనలో ఉన్న ఆత్మ దేవుని యొక్క విషయమై గర్వపడకుండా మనము మహిమపరచగలిగితే ఆయన స్తుతించగలం, ఆరాధించగలం, ఆయన సేవించగలం, ఆయన ఘనమైన నామాన్ని కొనియాడగలం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఫలిస్తున్నామా? ఆత్మీయ జీవితం మనకుందా? ఆత్మ ఫలాలు ఉన్నాయా? ఆత్మశక్తి మనకుందా? ఆత్మక్రియ మనకుందా? ఆత్మకు సంబంధించినటువంటి ఆశీర్వాదాలు పొందుతున్నామా అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక గమనించండి మరి ఒక విషయం, ఆత్మానుసారముగా జీవించుట. ఆత్మానుసారంగా జీవించాలి. ఆత్మీయ ఫలం పొందాలంటే ఆత్మానుసారంగా జీవించాలి. రోమపత్రిక 8వ అధ్యాయం 5వ వచనం అంటాడు కదా, ఆత్మానుసారులు ఆత్మ విషయమై మీద మనసు ఉంతురు. అనగా ఈ లోకంలో మనము జీవించున్నాం అంటే లోకం కోసం కాదు, ఆత్మీయ జీవితం కోసం మనం జీవించాలని, ఆత్మ కృపావరాలు మనం పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి కనుక ఆత్మ ఫలాలు ఫలించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మ ఫలాలు ఉన్నాయా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవ జీవితం ఉండవలసిన ప్రతి ఒక్కరు కూడా అనుదిన దినచర్యలో ఆత్మ ఫలాలు పొందుటకు, ఆత్మీయ ఫలాలను కలిగి జీవించుటకు మనం ఎంతైనా ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆత్మ ఫలాలు అనుగ్రహించేవాడు ఆయనే. మనం దేవునిలో నమ్మకంగా ఉండగలిగితే, నమ్మకంగా జీవించగలిగితే ఆత్మ ఫలాలు కుమ్మరించేవాడు ఆయనే, ఆత్మశక్తి అనుగ్రహించేవాడు ఆయనే, ఆత్మ కృపావరాలు కుమ్మరించేవాడు దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం ఆయన ఆత్మ కనుక ఆయన మనం ఆత్మతో ఆరాధనతో ఆయన స్తుతించాలన్న విషయాన్ని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున మరి ఆత్మీయ ఫలింపు మనం ఫలించాలని, ఆత్మీయ శక్తి పొందాలి, ఆత్మీయ కృపావరాలు పొందాలని హెచ్చరించబడుతూ దేవుని సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తన కృపలో జ్ఞాపకం చేసుకొని నడిపించి దీవెనలతో నింపి దీవించునుగాక. ఆమేన్. May God bless you.